అందరికీ మరనాత, ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యము: యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిల్చును. కీర్తనల గ్రంథము నూట పదిహేడవ అధ్యాయం మొదటి వచనం. For great is his love towards us and the faithfulness of the Lord endures for ever. Psalms chapter one seventeen verse one. ఈ రోజుకు గాను కృప కలిగిన దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య భాగంను బట్టి ధ్యానించుకుందాము. ఈ రోజు ఈ సంవత్సరంలో అనగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో చివరి రోజు. ఈ సంవత్సరంలో చివరి గడియలు మనం ఉన్నాము. ఈ ప్రపంచమంతా కూడా ఎంతో ఆనందంగా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి గుడ్ బై చెప్పి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను ఇన్వైట్ చేస్తున్నటువంటి సందర్భం. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఈ యొక్క సంవత్సరం ఈ చివరి రోజున చూడగలుగుతున్నామంటే, ఈ రోజున సజీవంగా ఉండి ఈ వాక్యము వినగలుగుతున్నామంటే, మన కన్నులతో ఈ లోకాన్ని చూడగలుగుతున్నాము, కుటుంబాన్ని చూసుకోగలుగుతున్నామంటే అందుకు కారణం మన డబ్బు, మన అధికారము, మనకున్న శరీర శక్తులు ఏదీ కాదండి. మరి ఏమిటండి అంటే ఆయన కృప మన ఎడల ఎత్తుగా ఉండుబట్టి ఆయన మనల్ని ఈ సంవత్సరం మొదలుకొని ఈ సమయం వరకు కాపాడిన విధానాన్ని బట్టి మనము సజీవులముగా ఉన్నామని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మన యేసయ్య కృప లేనిదే మనము ఈ రోజున లేము. ఆయన కాపుదల మనకు అనుగ్రహించినదే మనము ఏ విధంగా ఉండలేము. కీర్తనకారుడు కీర్తిస్తూ అంటున్నారు, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీ ఆలోచనలు అని. అవునండి, దేవుడు గడిచిన సంవత్సరం అంతా కూడా మన జీవితాల్లో అద్భుతం చేసి ఉన్నాడు. ఆయన చిత్తాన్ని మన ఎడల జరిగించారు. అందును బట్టి మనం ఏం చేయాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన నామమును హెచ్చించాలి. ఆయన నామాన్ని హెచ్చించడం అంటే ఈరోజు నేను బ్రతికి ఉన్నానంటే దానికి కారణం నా దేవుడే అని ప్రకటించాలి. చాలామంది మన బంధువులు, స్నేహితులు, అన్యులుగా ఉన్నవారు విష్ చేయడానికి ఫోన్ చేస్తుంటారు, ఇంటికి వస్తుంటారు, నైట్ కేక్ కటింగ్ కోద్దామని చెబుతూ ఉంటారు. ఆ సందర్భంలో ఆ సమయాన్ని మనము దేవుని మాటలు ప్రకటించడానికి, ఆయన కృపను, ఆయన ప్రేమను చెప్పడానికి వినియోగించాలి. కీర్తనాకారుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన అన్ని దోషములు క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. నిజమే కదా, కీర్తనాకారుడు కీర్తిస్తున్నట్లుగా ఆయన గడిచిన ఈ సంవత్సరం అంతా ఎంతగానో మేలు చేశారు, ఉపకారం చేశారు. అనేక సార్లు మనము ప్రమాదంలో ఉండి మొరపెట్టగా ఆయన మన మొరను విని మనల్ని రక్షించారు. అనేక సార్లు నిరుత్సాహంతో కృంగిపోయి ఉండగా ఉత్సాహాన్ని ఇచ్చి నీకు నేనున్నాను అని ధైర్యం పరిచారు అని నడిపించారు కూడా కదండి. మనం చేస్తున్నటువంటి పనుల్లో, మన జాబ్స్లో, మన బిజినెస్లో మనకు తోడుగా ఉన్నారు. మనము అనారోగ్యంతో ఉన్నప్పుడు, మనము ఆర్థికంగా చితికిపోయినప్పుడు మనల్ని ఆదరించారు. ఒకటేమిటండి, ప్రతి నిమిషం అనుక్షణం దేవుడు మనకు ఉపకారం చేశారు కనుకనే మనము జీవించగలుగుతున్నాం. ఈరోజు భక్తుడు వాక్యం ద్వారా చెప్తున్నట్లుగా ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. హెచ్చుగా అంటే ఏమిటంటే, మనం గడిచిన సంవత్సరం అంతా కూడా చేసిన కార్యాలు, మన ప్రవర్తన, మన అవిధేయత, మనము దేవునికి ఎదురు తిరిగే తనము, ఆయనకు ఆయాసకరముగా మనము నోటి ద్వారా పలికిన మాటలు, మనము జీవించిన విధానం ఎక్కడ కూడా దేనిని బట్టి కూడా మనము జీవించే అర్హులము కాదు. ఎంత మంచిగా జీవించాలని మనం ప్రయత్నించినా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఆయనను ఆయాసపరిచిన వారమే. అయినప్పటికీ అవన్నీ జ్ఞాపకం చేసుకోకుండా, అవన్నిటినీ మనకు ఎత్తి చూపకుండా, అవేవి పట్టించుకోకుండా మనపై తన నిస్వార్థమైన ప్రేమను చూపారు చూడండి. అదే ఆయన హెచ్చైన కృప అంటే. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఈ రోజున ఈ యొక్క సంవత్సరం లాస్ట్ రోజున చేయాల్సింది ఏమిటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. ఏ విషయంలో అయితే ఆయనకు అవిధేయులుగా ఉన్నామో, ఏ విషయంలోను బట్టి ఆయన నామాన్ని మనము పనికిమాలిన ప్రవర్తనతో అవమానపరిచామో ఆ విషయాల్లో క్షమించయ్యా అని వేడుకోవాలి. రానున్న సంవత్సరంలో నీ కొరకు సాక్షిగా బ్రతుకుతానయ్యా అని తీర్మానం చేసుకోవాలి. ఈరోజు మనం చేయాలి, ప్రతిరోజు కూడా చేయాలండి. అదేవిధంగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుడు చెబుతున్నట్లుగా కుటుంబంలో ఎవరినైనా బాధ పెట్టామేమో, స్నేహితుల్లో ఎవరినైనా నొప్పించామేమో జ్ఞాపకం చేసుకుని వారితో సమాధానపడి దేవుని ప్రేమను కనబరుద్దాం. వ్యర్థంగా ఈ సమయాన్ని వేస్ట్ చేయకుండా ఈ యొక్క నూతన సంవత్సరానికి welcome చెబుదాం. దేవుడి మాటలను దీవించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. వాక్య భాగంను బట్టి ప్రార్థించుకుందాము. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, ఘనమైన తండ్రి, మీ మహోన్నతమైన నామమును బట్టి స్తోత్రములు ప్రభా. యేసయ్య, ఈ యొక్క ఇయర్లో లాస్ట్ డేలో ప్రభా తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో కాచి కాపాడిన విధానాన్ని బట్టి స్తోత్రములు. ఈ యొక్క ట్వెల్వ్ మంత్స్ కూడా ప్రభా మీ యొక్క యేసయ్య కృప వెంబడి కృపతో మమ్మల్ని రక్షించారు. ప్రతి విధమైన శోధన నుంచి మమ్మల్ని తప్పించారు తండ్రి. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎవరైతే నిరాశతో ఉన్నారో, ఎవరికైతే ఈ సంవత్సరం ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిందో వారి కొరకు కూడా ప్రార్థన చేయించున్నాము తండ్రి. వారి జీవితంలో గొప్ప మేలుతో నింపండి యేసయ్య.
నూతన సంవత్సరంలో తండ్రి వారికి అధికమైన మేళ్లతో మీ యొక్క కృపతో నా ప్రభ వారిని కుమ్మరించమని వేడుకొంచున్నాము తండ్రి. యేసయ్య ఈ యొక్క లాస్ట్ డే ప్రభా తండ్రి మరి మేము యేసయ్య ఈ విధంగా సజీవులంగా ఉన్నామంటే మీ వల్లే కాబట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని కూడా ప్రభు జ్ఞాపకం చేసుకుని వారిని దీవించమని వేడుకొంచున్నాము తండ్రి. యేసయ్య నూతన సంవత్సరము యేసయ్య నూతనంగా నా ప్రభ ప్రతి ఒక్కరి కుటుంబంలో తండ్రి మీరే ఆదరణకర్తగా ఉండి యేసయ్య కృపను చూపించమని యేసయ్య వేడుకొంచున్నాం తండ్రి. చిన్న బిడ్డలు, యవనస్తులు, పెద్దవారు అందరినీ కూడా నా ప్రభా యేసయ్య ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని యేసయ్య వారి యొక్క మనవులన్నింటినీ తీర్చుమని నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ విషెస్. అందరికీ మరణాత అండి. Praise the Lord.